ఆ, పిలవండి ఎస్ఐ గారిని. ఎస్ఐ గారు ఎవరు? ఎస్ఐ ఎవరు? రాంబాబా. ఆ, పిలవండి సార్. మా ఎస్ఐ గారిని పిలువమ్మా. ఏ రాంబాబు గారు, ఎస్ఐ గారు, మేము కొన్ని కంప్లైంట్స్ ఇచ్చాం కదా.
కొద్దిగా వెనక్కి రా వినాయక్.
నమస్తే, ఏమైనాయి? అవును, పద్నాలుగు రోజుల లోపల చెప్పాలి కదా మాకు. అకార్డింగ్ టు పద్నాలుగు రోజులు అయిపోయింది కదా. సరే, ఓకే, మేము నిరసన తెలియజేయడానికి వచ్చాం.
మీరు ఒపీనియన్ చెప్పాలి, లీగల్ ఒపీనియన్ చెప్పాలి.
ఆ.
వీడియో నేను ఫోటో తీస్తాను, వీడియో
ఎస్ఐ గారు
ముందు ముందు కూర్చుకురండి, ముందు కూర్చోండి, అట కూర్చోండి.
ఒక్కడి కిందకి రా, ఒక్కడి కిందకి రా.
పద్నాలుగు రోజులు అయిపోయింది కదా. పద్నాలుగు రోజులు అయిపోయింది. అట్లా కాకపోతే ఏంటి? మేము రావులే.
మీ దగ్గర నుంచి రిప్లై రావాలి కదా.
ఏందబ్బా ఇచ్చేది? ఎవరు నువ్వు? ఆ, నరహరి, అకార్డింగ్ టు లా నేను ఇచ్చిన ఫోర్టీన్ డేస్ లోపల నాకు సమాధానం ఇవ్వాలి.
బాబు కొంచెం
అది చట్టం చెప్తుంది. సిఐ గారిని పిలువు, లేకపోతే ఎస్పీ గారిని పిలువు. ఇదిగో ఏంటది సమాధానం చెప్పు. మేము ఇచ్చిన ఫిర్యాదుకు సమాధానం చెప్పుకోకుండా మీరేదో చేస్తారండి, తాగుతారు. ఆ? నో, అట్లా కాదేంటి? తెలు- ఏం తెలుసుకోవాలి? మీరు తెలుసుకోవాలి చట్టం. చట్టం మీరు తెలుసుకోవాలి. చట్టం మీరు తెలుసుకోవాలి. పోలీసు వారు చట్టం తెలుసుకోవాలి. ఏయ్, ఆగు. ఏ, పో- ఏయ్, ఆగు. అట్లా కాదు, అట్లా కాదు. పోలీసు వారు చట్టం తెలుసుకోవాలి. ఆగు. ఏయ్, సీను, ఆగు. ఇదిగో ఘర్షణ పడమాకండి పోలీస్ స్టేషన్ ముందు. నాకు సమాధానం చెప్పండి, నాకు సమాధానం చెప్పండి. పంతొమ్మిదవ తారీఖున నేను కంప్లైంట్ చేశా. ఆ కంప్లైంట్స్ మీరు ఏం చేశారో చెప్పండి. లీగల్ ఒపీనియన్ కాదు, ఏమి తీసుకున్నా మీరు ఫోర్టీన్ డేస్ లోపల అకార్డింగ్ టు చట్టం బిఎన్ఎస్ఎస్ ప్రకారం పద్నాలుగు రోజుల లోపల మీరు అది రిజిస్టర్ చేయాలి, లేక నాకు సమాధానం చెప్పాలి.
అవునబ్బా, నువ్వు పద్నాలుగు రోజుల్లో చెప్పారు కదా.
నువ్వు లీగల్ ఒపీనియన్ లీగల్ ఒపీనియన్ తీసుకున్న పద్నాలుగు రోజులే నీకు టైం ఉంది.
కాదు కాదు,
అకార్డింగ్ చండాలంగా ఉండేటట్టుగా మీరు చేసుకోకూడదు. చండాలంగా ఉండేటట్టుగా మీరు చేసుకోకూడదు. రాంబాబు దూరంగా ఉండండి. ఏ దూరంగా ఉండాలి. ఏ కరెక్ట్ కాదు. ఇంకా ముదిరింది వ్యవహారం, ఇంకా ముదిరింది ముదిరింది. ఏ దీనికి సమాధానం చెప్పండి, దీనికి సమాధానం చెప్పండి.
ఇదిగోండి, ఈ డేట్ ఇస్తామని చెప్పండి. చెప్పండి అబ్బా, ఇప్పుడు పద్నాలుగు రోజులు
మా ఫిర్యాదులపై చర్య తీసుకోవాలి. చెప్పండి. మా ఫిర్యాదులపై, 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 మా ఫిర్యాదులపై చెప్పు సమాధానం సమాధానం చెప్పాయా?
డేట్ చెప్పండి.
ఆగు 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 ఆగు. నేను నేను ఒక మాట చెబుతున్నా. మీ పేరే నరహరి, నూతక్కి నరహరి ఎస్ఐ గారు. మీకు నేను ఒకటే చెప్తున్నా, పంతొమ్మిదవ తారీఖున నేను ఇచ్చినటువంటి కంప్లైంట్స్ ఏమి చేశారు ఇంతవరకు నాకు సమాధానం చెప్పలేదు. నేను స్వయంగా వచ్చి నేను కంప్లైంట్స్ ఇస్తే కనీసం రిజిస్టర్ కూడా చేయకోకుండా, మీ విధులను మీరు నిర్వర్తించుకోకుండా చట్టాన్ని ఉల్లంఘిస్తున్నారు మీరు. దానికోసమే నిరసన తెలియజేస్తున్నాను.
దాన్నే ఉంది సార్.
సమాధానం చెప్పండి.
ఇప్పుడు ఒకసారి ఇప్పుడు మీరైనా ఫోన్లో సంప్రదించచ్చు, ఒక మాట మాట్లాడచ్చు.
నేను ఏంటంటే ఇన్ని
ఒకసారి మీరైనా మాట్లాడచ్చు కదా సార్.
టూ టైమ్స్ వచ్చారు.
సార్లు మీ సిఐ గారికి మా చేంజ్ చేశారు. రాంబాబు నిన్ను అడిగా లేదా? మీ సిఐ గారిని అడిగా, ఐదు నిమిషాల్లో ఫోన్ చేస్తా అన్నారు. ఇప్పుడు మీ సిఐ గారితో మాట్లాడి నాకు ఎప్పుడు చెప్తారో చెప్పండి, నేను నాకు చెప్పండి.
ఆ, చెప్పండి సార్.
ఆగు, ఇదిగో నరహరి, నేను ఒక మాట చెప్తాను. రాంబాబు, మీ సిఐ గారితో, మీ అఫీషియల్ ఆగా మీ అఫీషియల్తో ఆగు రాము రాము మీ అఫీషియల్స్తో మాట్లాడి మాకు దీనికి సమాధానం ఎప్పుడు చెప్తారో చెప్పండి, మేము వెళ్తాం.
నువ్వు నువ్వు ఆగమ్మా, సార్ చెప్పేది
మళ్ళా వచ్చి నిరసన తెలియజేస్తా.
డేట్ చెప్పండి సార్, మీరు డేట్ చెప్పండి, డేట్ చెప్పండి, డేట్ చెప్పండి,
మాకు చెప్పండి, తక్షణమే చెప్పాలండి మాకు. రెండు మూడు మాట్లాడు, మీ సిఐ గారితో మాట్లాడు.
డేట్ చెప్పండి, డేట్ చెప్పండి, date date చెప్పమ్మా, డేట్ చెప్పండి, డేట్ చెప్పండి, డేట్ చెప్పండి మీరు.
Who is this who is house station house officer ఎవరు మాకు చెప్పండి. పంతొమ్మిది ఇవాళ పంతొమ్మిదో తారీఖు నేను ఇచ్చా, నేను వచ్చి ఇచ్చానా లేదా?
డేట్ ఇవాళ పదిహేడు. డేట్ చెప్పమ్మా, డేటు డేట్ చెప్పండి మీరు.
అది ఏది ఏది పద్నాలుగు రోజులు లోపు మేము చేయాలి.
మీరు డేట్ చెప్పండి.
ఏ ఇదిగో సిఐ గారు, నిరసన తెలిపే హక్కు మాకుంది.
కాదు కాదు, ఎస్ఐ గారు, మీరు డేట్ చెప్పండి చాలు. ఇదిగో ఇదిగో డేట్ చెప్పండి మీరు. ఇదిగో డేటు కాదమ్మా, మీరు డేట్ చెప్పండి.
నిరసన పోలీస్ స్టేషన్ మీరు మీ విధులు మీరు నిర్వర్తించకపోతే ఏం చేయాలి? మీ విధులు మీరు నిర్వర్తించకపోతే ఏం చేయాలి?
అరే మీరు డేట్ చెప్పండి అమ్మా. కాదు కాదు, ఎస్ఐ గారు, ఎస్ఐ గారు, డేట్ చెప్పండి.
మీ విధులు మీరు నిర్వర్తించకపోతే ఏం చేయాలి?
అయిపోయింది.
మీ విధులు మీరు నిర్వర్తించకపోతే ఏం చేయాలి?
డేట్ చెప్పండి.
మీ విధులు మీరు నిర్వర్తించకపోతే ఏం చేయాలి?
కాదండి, మీరు డేట్ చెప్పండి. అవునబ్బా, నువ్వు చెప్పబ్బా, చెప్తాము.
లోపలికి ఎన్నిసార్లు వచ్చాం ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు. మీరు మాట్లాడు, సిఐ గారితో మాట్లాడు. ఆ సిఐ గారితో మాట్లాడు, ఎస్పీ గారితో మాట్లాడు.
ఇలా చేస్తే కానీ మీరు ఆన్సర్ ఇవ్వరు కదండి.
సిఐ గారితో మాట్లాడు, ఎస్పీ గారితో మాట్లాడు.
కాదబ్బా, మీరు మీరు సారే చెప్తున్నట్టు, రాంబాబు గారు చెప్తున్నట్టు కాదబ్బా, అకార్డింగ్ లా చెప్పారు. మీరు డేట్ చెప్పండి, లేచి వెళ్ళిపోతాము. కాదబ్బా, మీరు డేట్ కూడా చెప్పకపోతే ఎట్లా అంటున్నా.
అన్న, మీరు టైం కనుక్కొని రండి.
చెప్పా బాగోపోతే నాకు ప్రాబ్లం ఏంటి? మీరు మీరు చట్టాన్ని
మీరు కనుక్కొని రండి,
డేట్
ఉల్లంఘిస్తున్నారు.
అయిపోయింది కదా.
చెప్పండి. మీరు మీరు డేట్ మిమ్మల్ని అడుగుతుంది.
నాకు మీ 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 ఆగు ఒక్క నిమిషం. ఇదిగో నరహరి, మీ సిఐ గారితో నాతో మాట్లాడించు, మాట్లాడించు.
డేట్ అది డేట్ చెప్తా. కాదబ్బా, కాదబ్బా, నువ్వు ఇదిగో నువ్వు డైవర్ట్ చేయమాక, ఇదిగో డైవర్ట్ చేయమాక నువ్వు
కూర్చుంటా, ఇక్కడే కూర్చున్నా, మాట్లాడించు. కూర్చుంటా లేక ఇదిగో ఘర్షణ వస్తుంది చెప్తున్నా.
స్మూత్గా అయిపోవాలి అది.
నాకు చెప్పు, సమాధానం చెప్పి వెళ్ళిపోతా, సమాధానం చెప్పి వెళ్ళిపోతా.
మీరు డేట్ చెప్పండి, వెళ్ళిపోతాము.
సిఐ గారు నమస్తే. నేను ఇప్పుడు ఎన్నిసార్లు అడిగాను సార్ మిమ్మల్ని?
అవసరం, మీరు డేట్ చెప్పండి బాబా, డేట్ చెప్తే వస్తాం కదా, డేట్ చెప్పండి.
మాట చెప్తానండి. ఒక్క నిమిషం. పంతొమ్మిదవ తారీఖున నేను కంప్లైంట్ ఇచ్చాను. చట్ట ప్రకారం పద్నాలుగు రోజులు మీ దగ్గర అట్టి పెట్టుకోవచ్చు. కొత్తగా వచ్చిన బిఎన్ఎస్ఎస్ ప్రకారం పద్నాలుగు రోజులు దాటిపోయింది. నాకు కనీసమైన సమాధానం ఇవ్వలేదు నా కంప్లైంట్స్ మీద. ఇది మీరు ఫోన్ చేశారు, ఏం ఫోన్ చేస్తే నేను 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 మీకు ఎన్నిసార్లు ఫోన్ చేశాను? అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉన్నా సరే నాకు రాతపూర్వకంగా ఇది ఫాల్స్ అనో రైట్ అనో తప్పనో మేము రిజిస్టర్ మీ మీరు రిజిస్టర్ మీ మీరు రిజిస్టర్ చేశారు మీరు రిజిస్టర్ చేశారా కేసు? మరి ఇదేంటి సార్ ప్రిలిమినరీ ఎంక్వైరీ? మీరు సార్ సార్ మీరు ఒకసారి యాక్ట్ చూసుకోండి. ప్రిలిమినరీ ఎంక్వైరీ కోసం మీరు పద్నాలుగు రోజుల పాటు మీ దగ్గర పెట్టుకోవచ్చు. ఆ పద్నాలుగు రోజులు నేను మీతో మాట్లాడలేదు. అవును సార్, మీరు లేకపోతే మీ డ్యూటీ నిర్వహించే వాళ్ళు మరొకరు ఉంటారు కదా సార్. సరే, నాకు నాకు ఇప్పుడు మీ పోలీస్ స్టేషన్ ముందు కూర్చున్నాను నేను ఆ బోర్డు పెట్టుకుని. మీరు నాకు టూ డేస్ అంటే ఎప్పుడు చెప్పండి. మీ ఈ తర్వాత నేను డీజీపీ ఆఫీసు, నేను ఒక మాట చెబుతాను. వీరభద్రరావు, మీ పేరు వీరభద్రరావు గారుగా?
వీరేంద్ర.
వీరేంద్ర గారు, నాకు మీరు ఇవాళ ఇవ్వకపోతే ఎస్పీ ఆఫీస్ దగ్గరైనా కూర్చుంటా, డీజీపీ ఆఫీస్ దగ్గర కూర్చుంటా, హోంమంత్రి ఆఫీస్ ముందు కూర్చుంటా, ముఖ్యమంత్రి ఆఫీస్ ముందు కూడా కూర్చుంటా. నాకు ధర్మం జరగాలి. నేను ఇచ్చిన కంప్లైంట్స్కి నాకు ఎప్పుడు టైం చెప్పండి, ఆ రోజు వరకు నేను మాట్లాడను, తర్వాత మళ్ళీ వచ్చి కూర్చుంటా. టూ డేస్ అంటే ఎప్పుడు? ఇవాళ ఏంటి? ఇవాళ ఎంత తారీఖు?
పదిహేడు పదిహేడు పదిహేడు
మంగళవారం.
పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవయో తారీఖు చెప్పు సార్. రైట్, ఓకే, ఇరవయో తారీఖు, రైట్, thank you. ఇప్పుడు
కూర్చోండి సార్, లోపలికి వచ్చి ఒక మాట కూర్చోండి అయిపోయింది కదా సార్.
సరేనబ్బా, మీరు రిప్లై ఇస్తే మాకు.
చెప్పేది ఏముంది సార్?
మాకు లోపలికి వచ్చి, ఆగా, ఇదిగో నీ పేరు నరహరి, మేము లోపలికి వచ్చి కూర్చుంటే నువ్వు కాఫీ ఇప్పిస్తే నువ్వు ఈ స్టేషన్లో ఉండవు ఇక.
చెప్పండి, ఇప్పుడు ఇచ్చారు కదా సార్. సార్, అది ఇది టీవీ కాదు సార్, కనీసం ఏముంది సార్?
ఆ, ఆ, మేము లోపలికి లోపలికి వచ్చి కూర్చోకి వచ్చామా?
అట్లా ఏముండదు, అయిపోయింది సార్.
నేను నేను ఒక మంత్రిగా ఉండి నేను వచ్చి కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్ మీరు పట్టించుకోకుండా పక్కన పారేస్తే ఏం చేయాలి మిమ్మల్ని?
అట్లా ఏముండదు సార్,
నాకు అర్థం కాల. చట్టం పనిచేస్తుందా లేదా ఈ రాష్ట్రంలో?
అయిపోయింది అయిపోయింది సార్ గారు మాట్లాడింది.
ఏ ఏమైపోయింది? రెండు రోజులు టైం ఇచ్చారు, రెండు రోజులు తీయకపోతే
ఏం కాదు, రండి సార్.
ఇరవయో తారీఖు ఇరవై ఒకటి వస్తాం.
ఇస్తారులే సార్, రండి
నే- నే- నేను ఒక మాట చెబుతున్నాను. నేను మాజీ మంత్రిని, న్యాయవాదిని, గుర్తుపెట్టుకుని వదిలిపెట్టను. ఈ కేసు ఏదో ఒక విధంగా చేయకపోతే, మీరు చట్ట ప్రకారం దాన్ని డిస్పోజ్ చేయకపోతే నేను ఒప్పుకోను. లాజికల్ గా ఎండ్ కావాలి.
సార్, రండి సార్, ఏం సార్?